అటు జరుగురాబా శ్రీ పోయి మంచిగా మొక్కు. అన్నయ్య అన్నయ్య అవు అన్నయ్య పేరు పెట్టి పోయి నువ్వు అరే
అన్నయ్య పేరు పెట్టేట పోయి ఇటు కొబ్బరి పోయి
అక్క పోసినట్టుంది అనుకుంటా.
పోయాను కానీ ఏమొస్తుంది శ్రీపతిరావు మామ అన్నయ్య అమ్మి వినిత.
పోయాను కానీ ఆమె పోయాను.
ఏదో అన్ని పేర్లు అనుకుంటా పోయి.
అన్నయ్య పేరు మీద అనరా కానీ అన్నయ్య పేరు మీద పోసి మొక్కు.
ఈయన
కోయడా మన్మడు మన్మడు మన్మడు
రుక్మిణి కొడుకు మనవాడు. ఆ కొడుకు పెద్ద కొడుకు ఒక్కడే ఏర్పడ్డాడు నాకు, మంచిగా ఏర్పడుతున్నాడు తండ్రి సేమ్. ఈ దొర ఏర్పడలే నాకు. ఎందుకు చూసిన వాళ్ళకి మనం అగో ఈ దొరను ఏర్పడింది తట్టిగానే.
ఇగో ఈయన
పోయి పో నువ్వు, పోయి నువ్వు పోసి మేము పోతుంటాం.
ఆగా పోతారు ఆగు.
పోయి మనవాడు ఏ కొడుకు కొడుకు
అన్నం మీద ఎక్కువ పోయిర్రు అత్తమ్మ, కింద పోతున్నాయి.
అన్న మీద పోయింది
ఇలా పోయకు.
అన్న మీద పోతే ఆ పాపం పక్షులు తిన్నది తింటాయి మంచిగా. కింద పోయకూరు,
దుప్ప దుప్ప ఉన్నది, దుప్పలకి పోతున్నాయి పోతున్నాయి.
పోతున్నాయి.
అదే కింద పోయి పోయకూరు. శిరీష పోయి పో.
పోసింది లే.
పోసిందా?
బాయ్ మీరు పోసినప్పుడు.
నేను బాగున్నా.
నువ్వు ఎక్కు, నువ్వు నందా ఎక్కు.
మంచిగానే ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు కట్టమైతే
ఆయన పట్టుకో ఎక్కు.
అన్నంలో పోయి, ఇంట్లో పోయకు, కింద పోతున్నాయి.
బాబు నువ్వు కూడా దొరుకుతున్నావు పాపం. నచ్చే నాకు చేతులు నిలువై నువ్వు
రాజు రా.
పోతే గిట్లా అన్నాడు. అయ్యో
ఇంకా ఎవరిష్టం వాళ్ళు వస్తారు ఇటు వచ్చారు
ఎత్తుకట్ట కూడా దిగత్తలేక.
చిన్నగా నువ్వు వస్తావా?
పోస్తుందా
సరే సరే బాబు.
పోయి శ్రీకాంత్ పోయి.
ఇవి.
ఏమైనా సగం కాదు.
ఆ మొత్తం డొక్కున్న వేరు పాలు మళ్ళీ పిట్టలు.
లలితమ్మ ఇద్దరు ఎవరు ఎలా ఎలా ఇద్దరు ఉన్నారు. అందరమైన పని అదే వాళ్ళందరూ పోనీ.
అత్తమ్మ అన్నం మీద పోయిరు, కింద పోతున్నాయి డొక్కలని.
మరి
ఒక అన్నం మీద పోయింది సార్.
అన్నంలో పోస్తే అన్నంలో పోస్తే తినే అవి పోతే ఉంది.
కింద పోతున్నాయి.
పాలు పాలు వచ్చి పక్షులు కొంచెం
తినేలే.
పక్షులు ముట్టాయి.
సరే సరే అట్లయితే అవు పోతే వేసి పోతే పోయి
దానిలో పోతే అంత పెండ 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 అవి.
కింద పోయినా అయితే
ఒకరు చెప్పినప్పుడు వినాలి మనం.
ఇనుడే
ఎక్స్పీరియన్స్ కాబట్టి.
ఇప్పుడు తిరుపతి చెప్పినట్టు వినుండ్రి.
ఇనుడే. ఇంకొక దొప్ప పెట్టేసాను మందమే.
తిరుపతి చెప్పినట్టు వినుడా అయినాకపోవడమా?
ఒక డ్రాప్ వేయాలి, ఒక డ్రాప్.
తిరుపతి చెప్పినట్టు వినాలే మనం. మరిగా జరగటు ముఖం ఇటు.
కొన్ని కొన్ని వేస్తున్నాను.
నేను పోతున్నా సరే అగడు.
అయ్యో మేము రాకముందే పోతాం అట్లా ఆగు, పని పని ఉండని.
ఇది ఇది ఉండద్దు.
ముఖానికి కొట్టకత్తిన.
నీ ముఖానికి ఎవరు కొడుతారు? భలే ఉన్నారు. సుమతి ముఖం కనిపించలే. బా అరటి పండ్లే పానం, అరటి పండ్లు లేవు. ఎన్ని ఇచ్చినా తిను నాయన అరటి పండ్లు.
అరటిపళ్ళు లోపల ఉండదు కదా.
అరటి పండ్లు ఎన్ని ఇచ్చినా తిను.
ఇంకా తర్వాత పెట్టేస్తాను.
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం వరకు ఇంట్లో విషయం అన్ని పెట్టేస్తే అయిపోతుంది.
ఇంతగా తిన్నారు అన్ని దొరకలే.
ఆ,
రెండు షాపులు చూసిన అక్కడ.
ఒక బ్రెడ్ బ్రెడ్ కూడా తాతకి ఇష్టం ఉండదు కదా, బ్రెడ్ కూడా ఒక బ్రెడ్.
గుళ్ళపల్లి కన్నా ఆమె తీయలేదు, షాప్ తీయలే కావచ్చు.
షాపు తీయలేదు.
రాజు పోయలేదు ఇంకా. నువ్వు పోయలే రాజు,
షాపు
ఆ?
నువ్వు పోయలే పాలు.
ఏంటి? ఆ, ఇక సీనియారిటీ ఇది.
లైన్ లైన్
పెద్ద పెద్దలకు కాక
నాకన్నా సీనియర్ నువ్వే మరి.
పెద్ద మనిషి పెద్ద మనిషి పోయని అంతే.
గౌరవం ఇవ్వాలి.
అన్నం తినేటప్పుడు అని బిడ్డ.
ఏ లే లే లేదే అన్నిట్లో
అన్నం తింటప్పుడు కాదు కాక మందు వచ్చేటప్పుడు అంట.
మందు. ఓకే నాయన
అటెండెన్స్ ఎవరెవరు వేసిండ్రు అనేది అమ్మ రాస్తుంది.
అట్లా అదే చూస్తాను, పంపెడతా.
అలా పెడితే యూట్యూబ్ ఛానల్ ఉంది, అమ్మ యూట్యూబ్ ఛానల్ ఉంది.
మేము ఎప్పుడు ఇన్నే ఉంటాం, నిన్నైతే కరెక్ట్ ఇవ్వాలి బిడ్డ.
అయితే లేట్ అయినప్పుడు పక్షులు రావు కదా. అసలైతే వీళ్ళు ఉండేవన్నీ.
బాగానే ఉన్నాయి పక్షులు. ఇలా ముడతాయి ముడతాయి, మనం దూరం పోవాలి.
ఇక్కడ మంచిగా అనిపిస్తున్నా కానీ రావు.
రావు రావు.